రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మిర్చిలో ప్రథమంగా ఇప్పుడు ముఖ్యంగా మనకు వచ్చేసి జెమినీ వైరస్ ఉధృతి అనేది బాగా ఎక్కువగా ఉన్నది. చలి తీవ్రత పెరిగిపోవడం వలన ఈ జెమినీ వైరస్ అనేది ఎక్కువగా మనకు మిర్చి తోట పైన అటాక్ చేయడము జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేసి ఈ జెమినీ వైరస్ ఏ విధంగా వస్తుందంటే మనకు ఈ తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందడం అనేది జరుగుతుంది. ఇది ఒక మొక్క నుండి మనకు ఇంకొక మొక్కకు ఈ జెమినీ వైరస్ అనేది వ్యాప్తి చెందడము జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడు ఉన్న వెనక ఈ చెట్టు వచ్చేసి ఇది దీని యొక్క లక్షణము చూపిస్తాను. జెమినీ వైరస్ యొక్క లక్షణము ఇది. మనకు వచ్చేసి ఈ మొక్క మనకు జెమినీ వైరస్ ఎక్కువ అంటే పడవ ఆకారంలో ఆకులు ముడిచిపోవడం అనేది జెమినీ వైరస్ ఎక్కువ లక్షణము. ఒక చెట్టు అయితే తోటలో ఉన్నది. నా తోట ప్రస్తుతం వచ్చేసి కాపు దశలో ఉన్నది. ఒక కాపు అనేది సెట్ అవ్వడం జరిగింది. పూత ఖాతా అనేది <clears throat> ఉన్నది. ఈ జెమినీ వైరస్ని ముఖ్యంగా మనం ఏ విధంగా నియంత్రించుకోవచ్చు అంటే దోమ ఉధృతి అనేది తోటలో తగ్గడం ద్వారా ఈ జెమినీ వైరస్ను నివారించుకోవచ్చు. ఈ మనకు దోమ తగ్గాలంటే మందులు ఒకటే కాదు, స్ప్రే చేయడం కాదు. నేను పెట్టుకున్నట్టు ఇలా సామూహికంగా జిగురు అట్టలు పెట్టుకున్నట్లయితే ఈ దోమ ఉధృతిని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ ఒకటే స్ప్రేయర్లు కాకుండా ఇలా మనం ఈ అట్టలను పెట్టుకున్నట్లయితే ఈ దోమ నల్లిని మనం రాకుండా కొంతవరకు వాటి ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఇక మందుల విషయానికి వస్తే జెమినీ వైరస్ మీద స్ప్రే చేయవలసిన మందులు వచ్చేసి మనకు ముఖ్యంగా పైరిప్రాక్సిన్ గల నానో, షెఫినా, దాంతోపాటుగా మూవెంటో ఎనర్జీ, దీనితో పాటుగా మనకు వచ్చేసి ఒబెరాన్ సోలోమాన్ కాంబినేషను, ఇంకా మనకు మార్కెట్లో వచ్చేసి లిసంటా, ఇలా చాలా మందులు అనేటివి ఉన్నాయి. వీటిని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ దోమ ఉధృతి అనేది తగ్గడం జరుగుతుంది. దోమ ఉధృతి తగ్గినట్లయితే మనకు ఈ జెమినీ వైరస్ని మనం నియంత్రించుకోవచ్చు. వీటితో పాటుగా పెరుగుదలను ప్రేరేపించే ఔషధాలు అంటే మందులు ఏమైతే ఉన్నాయో వాటిని స్ప్రే చేయకుండా ఉన్నట్లయితే మనం కొంతవరకు దీన్ని నివారించుకోవచ్చు. ముఖ్యంగా బయోమందులను స్ప్రే చేసుకున్నట్లయితే దోమ ఉధృతి ఎక్కువగా పెరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఈ దోమ ఉధృతిని తగ్గించుకున్నట్లయితే ఈ జెమినీ వైరస్ను మనం ఈ మిర్చిలో తగ్గించుకోవచ్చు. ఈ సీజన్లో ఇప్పుడు ఈ మధ్యలోనే 4-5 రోజుల్లోనే దీని ఉధృతి చాలా తీవ్రంగా పెరిగిపోవడం జరిగింది. కాబట్టి 1-2 మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకోవడంతో పాటుగా సెబినా కానీ, దాని తర్వాత ఒబెరాన్ కానీ, లానో కానీ, లిసెంటా కానీ, ఇలా పోలీస్ కానీ మార్చి మార్చి మందులను స్ప్రే చేసుకోవడంతో పాటు ఈ జిగురు రంగు అట్టాలను వేసుకున్నట్లయితే దీని ఉధృతిని తగ్గించుకోవచ్చు. దీనితో పాటుగా ముఖ్యంగా మనం వచ్చేసి ఈ బయో మందులను స్ప్రే చేసుకోకపోవడము చాలా ఉత్తమము. ఇప్పుడు దీని ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నది. ఇది ఈ విధంగా మనం చేసినట్లయితే ఈ జెమినీ వైరస్ని తగ్గించుకోవచ్చు. ఇది ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఇప్పుడు మొక్కలను కూడా పీకడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి మందులను స్ప్రే చేసుకోవడంతో పాటు జిగురు రంగు అట్టాలను మనం తోటలో పెట్టుకున్నట్లయితే ఈ జెమినీ వైరస్ను తగ్గించుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ని <clears throat> subscribe చేయలేదు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.